ప్రైజ్ the lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రార్థన చేసుకున్నారా? ఎలా ఉన్నారు మీ పిల్లలు? ఈ ఎండల్లో ఆ, మీ ఆరోగ్యం ఎలా ఉందండి? ప్రతిరోజు మీకోసం ప్రార్థన చేస్తున్నాం. నిజంగానే దేవుని కాపుదల మీకు ఉండులాగన ప్రతిరోజు మీరు ఈ వాగ్దానం వింటూ దేవునిలో బలపరుస్తున్నందుకు అనేక మందికి నాకు తెలియజేస్తున్నారు. అయా యొక్క వాగ్దానాల ద్వారా నా ప్రార్థనా జీవితం బలపడింది, నేను నేను ఇంకా ఆత్మీయంగా బలపడుతున్నాను. చాలా సంతోషం అండి. దేవుడి కన్ అంత్య దినాల్లో మనము ఇలాగా ఆత్మీయంగా బలపడడం మనకి ఎంతో సంతోషము. దేవుని యొక్క వాగ్దానం కలిసి చదువుకుందాం. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నీ గొప్ప కనికరం బట్టి మేము ప్రార్థించున్నాము, కానీ మా నీతి స్వభావం బట్టి నీ సన్నిధి నిలవబడి ప్రార్థించడం లేదు. ప్రియులారా, యేసు ప్రభు యొక్క కనికరాన్ని బట్టి మనము ప్రార్థిస్తున్నాం. మనం చేసిన తప్పులకి, మనం చేసిన పొరపాట్లకి, మనం చేసినటువంటి అక్రమాలకి ఒకవేళ దేవుడు గనక కనికరించకపోతే మనం ఏమైపోయి ఉంటాం? ఒక్కసారి ఆలోచించండి. నిజంగానే నీవు దేవుని మందిరానికి వెళ్ళి కూడా ఎన్నిసార్లు తెలిసి తెలిసి పాపం చేయలేదండి. నువ్వు దేవునికి ప్రార్థన చేసి కూడా తెలిసి తెలిసి ఎన్నిసార్లు నువ్వు అక్రమం చేయలేదు. వీటన్నిటిని బట్టి ఆయన నీకు శిక్ష విధించుంటే ఈరోజు ఆయన సన్నిధిలో నేను నిలబడే వ్యక్తివా? కానే కాదండి. దేవుని కనికరము, యేసయ్య కనికరం నీ మీద ఉంది. ఆయన నిన్ను క్షమించాడు, ఆయన నిన్ను కనికరించాడు, ఆయన నీ పాపాలని కొట్టివేశాడు. కాబట్టి ప్రియులారా, పొరపాటున కూడా మీ జీవితాల్లో నా ప్రార్థన వల్ల ఇది జరిగిందని అనుకోకండి, నేను ఇంతటి వారిని అనుకోకండి, దేవుడు నాకు ఈ వరాలు ఇచ్చిన అనుకోకండి. ఆయన కనికరాన్ని బట్టి మనము ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తున్నాడు. ఆయన కనికరము నీ మీద ఉన్నది, నీ పిల్లల మీద ఉన్నది, నీ వ్యాపారం మీద ఉన్నది, ఇదిగో నీ యొక్క సంఘం మీద ఉన్నది. కాబట్టి ప్రతిరోజు దేవుని కనికరముతో ఆయన ప్రార్థన గదికి వెళ్ళి ప్రార్థించాల్సిందిగా మనం చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కనికరించినందుకు స్తోత్రాలు. ఈ ఎండ తీవ్రత నుంచి ప్రతి కూలి పనిచేసేవారినైనా, వ్యవసాయం పనిచేసేవారు, తారు రోడ్డు పనిచేసేవారు, సిమెంట్ పనిచేసే వాళ్ళని నీ కృపలో బలపరిచిన తండ్రి నైనా, ప్రత్యేకంగా నా ప్రభా, ఎదుగో తండ్రి, ఈ యొక్క కడవరి దినాల్లో ఎక్కడెక్కడ ఉద్యమ సభలు జరుగుతున్నదో, సువార్త జరుగుతున్నదో వాళ్ళకి మీరు తోడునమని అయా సువార్త అందించమని ప్రార్థిస్తున్నాం. ఎదుగోనైనా హాస్పిటల్ ఉన్న ప్రతి రోగిని ముట్టని నైనా, ఉదయకాలన పుట్టినరోజు వివాహం జనం జరుపుకున్న బిడనోడు దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.